Hi all, welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి స్నాక్ ఐటెం గురించి చెప్పడానికి వచ్చా. రీసెంట్గా నేను ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ కొబ్బరి చాలా ఉంది, kajjikayalu చేద్దామని అడిగింది నాకు. నాకు కొబ్బరితో చేస్తే అంత నచ్చదు మామూలుగా, సో అందుకే మనం కొంచెం వెరైటీగా చేద్దామమ్మా అని చెప్పి చెప్పాను. సరే అనింది. సో నేను అప్పుడు చెప్పాను డ్రై ఫ్రూట్ kajjikayalu చేద్దామమ్మా అని చెప్పాను. సరే అనింది. సో అందుకోసము ఇక్కడ కొబ్బరి కూడా వేసుకున్నాము. మళ్ళీ బాదం అండ్ కిస్మిస్ వేసుకున్నాం అంతే. మా దగ్గర అవే ఉన్నాయి ప్రజెంట్, సో మేము అవే యూజ్ చేసాము. మీ దగ్గర ఇంకా ఏమన్నా పుచ్చగింజలు లేకపోతే ఇంకా ఏమన్నా డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే అది కూడా వేసుకోండి. ఫస్ట్ కొబ్బరిని తురిమిన తర్వాత అది కొంచెం డ్రై ఫ్రై చేసాము. తర్వాత కొంచెం నెయ్యి వేసి ఇవి డ్రై ఫ్రూట్స్ అంతా ఫ్రై చేసాము. తర్వాత కొబ్బరి ఆ రెండు కలిపితే ఎంత ఉంటుందో దానికి సగం తీసుకున్నాము బెల్లము. సో అవంతా జస్ట్ నార్మల్ చేత్తోనే మిక్స్ చేసాము. మీరు తర్వాత కూడా ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఇంకా బెల్లం పట్టింది అనుకోండి బెల్లం వేసుకోండి. ఇంకా తర్వాత ఇది మామూలు ప్రాసెస్ అందరికీ చాలా వరకు తెలిసే ఉంటుంది. మేమైతే మైదా యూజ్ చేసాము. మా అమ్మ మైదా ఉంది ఇది అయిపోవాలి అని చెప్పి, నేను గోధుమ పిండి యూజ్ చేద్దామంటే లేదు మైదా ఉంది ఇది అయిపోని మళ్ళీ బాగోదు అని చెప్పింది. సో అందుకే మేము మైదా యూజ్ చేసాము. మీరు గోధుమ పిండే యూజ్ చేయండి, బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. సో ఇది మా ఇంట్లో అయితే మేము ఇలా చేస్తాము. మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా చిన్నపిల్లలు డ్రై ఫ్రూట్స్ ఇస్తే ఒక్కొక్కసారి తినారు కదా, అలాంటి వాళ్ళకైతే మంచిగా ఉంటుంది. ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. బట్ మోస్ట్లీ వాయిస్ ఓవర్ లేదు అందుకు. బట్ స్టార్టింగ్లో చేశాను కదా, అప్పుడు నాకు వాయిస్ ఇవ్వాలంటే చాలా భయంగా ఉన్నింది. తర్వాత ట్రై చేశాను, ఇప్పుడు కూడా ఇంకా స్టిల్ ట్రై చేస్తున్నాను. మీరు చూసి కమెంట్ చేయండి, వాయిస్లో కూడా ఏమైనా చేంజ్ చేసుకోవాలా లేకపోతే ఎట్లా అని చెప్పి. ఇప్పుడైతే వాయిస్ బాగాలేదు, ఎందుకంటే నాకు కోల్డ్ చేసింది. సో గొంతు అంత బాగాలేదు, బట్ స్టిల్ చేశాను. సపోర్ట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు అంటే నా అలాంటి వాళ్ళు కొత్త వాళ్ళు వస్తే చూసి కొంచెం ఏదైనా అడ్వైజెస్ ఇవ్వండి. వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుని వాళ్ళు కూడా గ్రో అవుతారు. వాళ్ళ సక్సెస్లో మీరు కూడా ఒక పార్ట్ అయితే అది చాలా మంచిగా ఉంటుంది కదా మీకు కూడా. Thank you. Subscribe చేసి మీ ఫ్రెండ్స్తోనూ మీ రిలేషన్స్తోనూ షేర్ చేయండి వీడియో. ఇంకా మీకు ఒకవేళ మీరు ఎలాంటి వీడియోస్ ఏమన్నా మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అని అనిపిస్తే మీరు కామెంట్ చేయండి. Thank you. Bye bye.